ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న తండ్రి, మారని వాడవు, మార్పు లేని వాడవు తండ్రి, మీరు ఉన్నవాడవు, అనువాడవు, స్తోత్రాలు. యుగ యుగములకు ఉండేవాడవు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని వేవేల కోట్ల దేవదూతలచే ఆరాధించబడుచున్న గొప్ప దేవా, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడవైన యేసయ్య తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ సమయంలో ఈ ఉదయ కాలము నీ సన్నిధిలో మోకరించి ఉన్నాము అంటే అది కేవలము మీ కృప కనికరములు జాలి దయ వల్ల తండ్రి మేము బ్రతికి సజీవులముగా ఉన్నాము. అది నీ కృప వలనే తండ్రి. నీకే వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ యొక్క ప్రతి అవసరతను మీ నామంలో తీర్చమని ప్రార్థించుచున్నాం తండ్రి. వారి హృదయ వాంఛలను ఎరిగిన గొప్ప దేవుడవు కనుక తండ్రి, వారి హృదయంలో వారి ఆలోచనలను సఫలపరచండి. నీ చిత్తానుసారమైన ఆలోచన ప్రతి ఒక్కదాన్ని తండ్రి మీ నామంలో తండ్రి వారికి కోరికను సిద్ధింపజేసి వారి ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని ప్రార్థించుచున్నాం తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. 18వ కీర్తన 35వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. అవును యేసయ్య తండ్రి, మీ రక్షణ కేడమును మాకు అందించుచున్నారు తండ్రి. మీ కుడి చేతి చేత తండ్రి మమ్మల్ని ఆదుకుంటున్నారు. మేము ఆపదల్లో ఉన్నప్పుడు ఆదుకుంటున్నారు, బలహీనతలో ఉన్నప్పుడు బలపరుస్తున్నారు తండ్రి, శక్తిహీనతలో ఉన్నప్పుడు శక్తిని అనుగ్రహిస్తున్నారు. స్తోత్రాలు తండ్రి. నీ సాత్వికం చేత మమ్మల్ని గొప్ప చేస్తూ నడిపిస్తున్నారు యేసయ్య. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. యేసయ్య, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి తండ్రి. హాస్పిటల్లో, ఐసీయూలో మంచాన ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి, ఎన్నో వింతైన రోగాల చేత, వింతైన వ్యాధుల చేత బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, రక్షణ లేని వారికి రక్షణ ఆనందంను అనుగ్రహించే వాడవు నీవే గనుక నీ రక్షణ ఆనందంను అనుగ్రహించి వారు పరలోకము చేరు వరకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అప్పు తీసుకుని వారు కాక అప్పు ఇచ్చేవారిగా వారిని తండ్రి మీరు మార్చండి. అలాంటి జీవితమును వారికి అనుగ్రహించండి తండ్రి. స్తోత్రాలు దేవా. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబంలో సమాధానము, నెమ్మదిని, దీర్ఘశాంతమును, సహనమును, ఓర్పును మీరు దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు. గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రభా ఎలాంటి తండ్రి లోపాల చేత ఉన్నారో సరిచేసి, వాటిని సరిచేసి వారికి చక్కటి బహుమానాలు మీ నామంలో దయచేయండి తండ్రి. స్తోత్రాలు దేవా. ఒంటరిగా ఉండి ఎన్ని పనులు చేసినా విజయము పొందుకోలేక నిరాశ నిస్పృహలో కృంగి ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నిరాశ నిస్పృహల నుంచి విడిపించి నూతన పనులు, నూతన ఆలోచనలను దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దీవించి ఆశీర్వదించి తోడై నడిపించండి. సంవత్సరం అంతయు వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరు తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి ప్రభ తోడై నడిపించండి తండ్రి. మ్యారేజ్ కాని వారిని జ్ఞాపకం చేసుకోండి. వివాహం లేక ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నారు. మీ సహాయం అందించి మీ నామంలో ఘనముగా తండ్రి, మీ నామానికి మహిమకరముగా వివాహం జరుగులాగున సహాయం చేయమని ప్రార్థించున్నాను తండ్రి. గొప్ప దేవా, మా భారతదేశంలో తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని దయచేసి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించండి, సహాయం దయచేయండి. దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. మేము చేసే ప్రతి పనుల్లో, ప్రయత్నాల్లో మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి మీ హస్తము చేత మమ్మల్ని ఆదుకొనమని, మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన, దయగలిగిన, ప్రేమ కలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.